హృదయ పరివర్తన. కురుక్షేత్ర సంగ్రామం ముగిసిన తరువాత darmaraju హస్తినకు రాజయ్యాడు. ధర్మబద్ధంగా పాలన చేస్తూ ప్రజల మన్ననలను అందుకోసాగాడు. కొన్నాళ్లకు darmaraju తీర్థయాత్రలు చేయాలని భావించాడు. సోదరులకు, సామంతరాజులకు తన మనోభీష్టమును తెలిపాడు. వారిలో కొందరు ధర్మరాజుతో కలిసి యాత్ర చేయాలని నిశ్చయించుకున్నారు. అదే సమయంలో ధర్మజుడు శ్రీకృష్ణ పరమాత్మ దగ్గరికి వెళ్ళి, కృష్ణ, నేను మరికొంతమంది తీర్థయాత్రలకు వెళ్తున్నాం. నీవు కూడా మాతో వస్తే అంతకన్నా భాగ్యం మరొకటి ఉండదు అని అన్నాడు. యాత్రలు చేసే సమయం తనకు లేదన్నాడు కృష్ణుడు. darmaraju పట్టు విడలేదు. అప్పుడు కృష్ణుడు ధర్మరాజుకు ఒక సొరకాయనిచ్చి, ధర్మరాజా, పనుల ఒత్తిడి వల్ల నీతో పాటు యాత్రకు రాలేకపోతున్నాను. నా ప్రతినిధిగా ఈ సొరకాయను నీ వెంబడి తీసుకువెళ్ళు అని చెప్పాడు. కృష్ణుడి ఆదేశం ప్రకారం సొరకాయను నెత్తిన పెట్టుకుని యాత్రలకు వెళ్ళాడు. 3 నెలల తర్వాత యాత్రలన్నీ పూర్తి చేసుకుని తిరిగి హస్తినకు చేరుకున్నాడు darmaraju. మన్నాడు అన్న సమారాధన చేయాలని భావించాడు. శ్రీకృష్ణుడి వద్దకు వెళ్ళి, కృష్ణ, మా యాత్ర విజయవంతంగా పూర్తయింది. నీవు ఇచ్చిన సొరకాయను నేను మునిగిన అన్ని తీర్థాలలోనూ ముంచాను. రేపు అన్న సమారాధన ఉంది, నీవు తప్పకుండా రావాలి అని కోరాడు. అప్పుడు కృష్ణుడు, ధర్మరాజా, అన్న సమారాధనలో సొరకాయను వండి అందరికీ ప్రసాదంగా పంచండి అని అన్నాడు. darmaraju అలాగే చేశాడు. సొరకాయతో వండిన పదార్థం తిన్నవారంతా చేదు భరించలేక వాంతులు చేసుకున్నారు. ధర్మరాజా, చేదుగా ఉన్న సొరకాయతో వంట ఎందుకు చేయించారు అని ప్రశ్నించారు తిన్నవారంతా. దానికి కలత చెందిన darmaraju సమారాధనకు వచ్చిన కృష్ణుడితో, స్వామి, మీరిచ్చిన సొరకాయ చేదుగా ఉంది అన్నాడు. కృష్ణుడు నవ్వి, ధర్మరాజా, ఆ సొరకాయ చేదుగా ఉందని నాకు ముందే తెలుసు. అది నీతో పాటు ఎన్నో తీర్థాలలో మునకవేసింది కదా, దాని చేదుదనం పోయిందేమో అనుకున్నాను, కానీ అది అలాగే ఉన్నట్లుంది అన్నాడు. ధర్మరాజుకి విషయం అర్థమై కృష్ణుడికి దండ ప్రణామాలు చేశాడు. దీనివల్ల మనకేమర్థమవుతుంది? కొన్ని వేల మంది నిత్యము తీర్థయాత్రలు, పుణ్యక్షేత్ర దర్శనాలు, జపతపాలు చేస్తున్నారు. కానీ హృదయ పరివర్తన లేని యాత్రలు ఎన్ని చేసినా, తీర్థాలలో ఎన్నిసార్లు మునిగినా, జపతపాలు చేసినా ఫలితం ఉండదని కృష్ణ భగవానుని హితోక్తి.